పిఎఫ్సి స్పిరిచువల్ ప్రేక్షకులకు స్వాగతం ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం వృషభ రాశి వృషభ రాశి వారికి చక్కగా ఈ వారం యావరేజ్గా ఉంది మరి ఈ మధ్యస్థంగా ఉన్నటువంటి ఫలితాల్లో వృషభ రాశి వారు ప్రమోషన్స్ కొట్టేయడానికి అవకాశాలుంటాయి మరి జన్మంలో ఉన్నటువంటి కోజా గురులు రవి సింహరాశి తర్వాత కర్కాటక సింహరాశి ప్రవేశము సంచారము తర్వాత ఈ యొక్క కేతువు శుక్రుడు కూడా కన్యారాశిలో ఉండడము సింహరాశిలో ఉండడము తర్వాత బుధుడు సింహరాశి ప్రవేశము ఈ విధంగా ఉండడం వల్ల ఈ వృషభ రాశి వారికి చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో డబ్బులు అధికంగా రావడము తర్వాత ఇతరుల ఇతరుల వనరుల ద్వారా మనకి సంపాదన అధికమవడము ఇవన్నీ కూడా జరుగుతాయి ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్లకి రావడం జరుగుతాయి ఉద్యోగాల విషయంలో మీకు అందరికీ కోఆపరేషన్ మీ యొక్క కొలీగ్స్ మిగతా వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయడం జరుగుతుంది తర్వాత చక్కగా మీ అంతకు మీకు ఒక రకమైనటువంటి బాధ్యత పెరుగుతుంది మీ పేరు ప్రతిష్టలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి మరి సినిమా యాక్టర్లకి వాళ్ళు తీసినటువంటి సినిమాల్లో లాభాలు రావడమే కాకుండా పేరు ప్రతిష్టలు తీసుకురావడమే కాకుండా అవార్డులు కూడా రావడం అనేటటువంటివి జరుగుతుంది ఈ వృషభ రాశి వారు ముఖ్యంగా పిల్లల దగ్గర నుంచి మీరు బాధలు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పిల్లల గురించి ఆలోచన అనేటటువంటిది ఎక్కువ చేస్తారు మరి ఫాల్స్ ఫేక్ కాల్స్ ద్వారా మీ పిల్లలు తప్పులు చేస్తున్నారు మీ పిల్లలు వేరబౌట్స్ చెప్పండి అని చెప్పి పాకిస్తాన్ నుంచి అక్కడి నుంచి ఇలాంటి ఫోన్లు రావడం జరుగుతుంది మీరు ఇటువంటి ఫోన్స్కి రెస్పాండ్ కాకండి అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ మాధ్యమం ద్వారా మీకు కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు బాగుంటారు క్రేన్స్ వ్యాపారాలు కార్లు ఆటోమొబైల్స్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్లు చాలా బాగుంటాయి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల్లో కూడా స్క్రాప్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా హోల్సేల్లో చాలా ఆర్థికంగా లాభాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి వృషభ రాశి వాళ్ళకి మరి డాక్యుమెంటేషన్స్ ఫెయిల్ అవుతాయి కొత్త కొత్త స్థలాలు తీసుకోవాలని చూసుకుంటారు కానీ ఇవన్నీ కూడా మెటీరియల్ కావన్నమాట అలాగే పాత ఏళ్ళల్లో ఉన్నటువంటి వారు కొత్త విల్లాల్లోకి వెళ్ళడము కొత్త పరిచయాలు అవడము అనేటటువంటివి జరుగుతాయి ఆ తర్వాత ఈ యొక్క చో బంధువుల్లో ఐక్యత అనేటటువంటిది ఉంటుంది వాళ్ళ యొక్క నిజస్వరూపాలు బంధుమిత్రుల యొక్క నిజస్వరూపాలు వృషభ్రష్ వాళ్ళు తెలుసుకోవడం ఈ వారంలో జరుగుతుంది మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతు కిలోం పావు ఉలవల్ని ఆవు ఈ యొక్క చిత్రవర్ణం అంటే అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి మనము ఈ సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహా విద్యల్లో ఒకటైనటువంటి మా ఈ ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి అలాగే చక్కగా ఈ యొక్క కేతువుకి మనం ఏం చేయాలంటే మామూలు ఉలవలు తీసుకెళ్ళి మీరు ఎద్దులకు పెట్టండి అలాగే గణేష్ మహారాజుకి గడ్డితో మంచిగా పూజ చేసం గణేషాయన మహాన మంత్రంతో పూజ చేసి లడ్డూలను కానీ తీపి బంధువులను కానీ మీరు స్వామివారికి నైవేద్యం పెట్టండి మీకు సుబ్రహ్మాణంగా వారం చాలా బాగుంటుంది